Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ శరత్ నవరాత్రుల్లో ఒక్కరోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించేటువంటి gudannam తయారీ విధానాన్ని, అంతేకాకుండా ఇది ఎందుకు సమర్పిస్తారు, ఎలా చేస్తే రుచిగా ఉంటుంది అన్నటువంటి విషయాల్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి.
కాదండి, ఇక్కడ gudannam అన్నది చాలా తక్కువ క్వాంటిటీలో చేశాను. ఎందుకంటే మేము అంతగా స్వీట్స్ తీసుకోమండి, అందుకే తక్కువ చేశాను అనమాట. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి.
ఒక బౌల్ తీసుకుని దీనిలోకి హాఫ్ కప్ బియ్యాన్ని తీసుకుంటున్నానండి. మామూలుగా ఈ gudannam తయారు చేయటానికైతే మాత్రం సోనా మసూరి కానీ రేషన్ బియ్యం కానీ తీసుకుంటారు. నేనైతే నార్మల్ బియ్యంతోనే చేస్తున్నానన్నమాట. ఇది మంచినీళ్ళతో శుభ్రంగా ఒక్క రెండు సార్లు కడుక్కొని ఇవి మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని అరగంట నానబెట్టుకోవాలండి. ఇలా బియ్యాన్ని అరగంట నానబెట్టుకోవటం వల్ల అన్నం అన్నది తొందరగా ఉడుకుతుంది. వేరొక పక్కన పొయ్యి వెలిగించి సాస్ పాన్ పెట్టుకొని దీనిలోకి ముప్పావు కప్పు బెల్లం తీసుకోవాలండి. దీనిలోకి పావు కప్పు వాటర్ని వేసుకొని ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టుకొని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఇక్కడ ఎటువంటి పాకం అన్నది అవసరం లేదు. రెడీ అయినటువంటి బెల్లం వాటర్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని దీనిలోకి టూ కప్స్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బియ్యంలోని వాటర్ని తీసేసి బియ్యాన్ని వేసుకోవాలండి. వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని పెట్టుకొని ఈ బియ్యాన్ని బాగా ఉడికించుకోవాలండి. ఇక్కడ ఉడికేసరికి అన్నం ఎలా ఉండాలంటే పసిబిడ్డకి మనం అన్నం పెట్టినప్పుడు ఎంత మెత్తగా ఉడికిస్తామో అన్నం అన్నది అంత మెత్తగా రావాలండి.
కానీ అన్నం అన్నది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి.
కొద్దిసేపు అయిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నాకు ఉడికింది కానీ మనం అనుకున్నంత మెత్తగా లేదనమాట. అందుకని చెప్పి నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసి మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకుంటున్నానండి. మళ్ళీ పెట్టుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, అన్నం బాగా ఉడికింది కదా. అంతేకాదు, అన్నం ఉడికించుకోవడం మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో మధ్యలో మాత్రమే పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా ఉడికించుకుంటే పర్ఫెక్ట్గా ఉడుకుతుందన్నమాట. ఉడికినటువంటి అన్నాన్ని ఒక పప్పు గుత్తితో కొంచెం మెదుపుకోవాలండి. ఇలా మెదుపుకోవటం వల్ల అన్నం అన్నది ఇంకొంచెం మెత్తగా అవుతుంది. అంతేకాదండి, gudannam కొంతమంది బెల్లం అన్నం అని కూడా అంటారనమాట. ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి బెల్లం వాటర్ను కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని ఈ బెల్లం వాటరు రైసు ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు అయిన తర్వాత కొంచెం దగ్గరకు వస్తుందండి. ఇప్పుడు పొయ్యి అన్నది ఆఫ్ చేసి దీనిలోకి కొంచెం నెయ్యి అన్నది వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందామండి. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు వేగిన తర్వాత దీనిలోకి
నచ్చినటువంటి డ్రై ఫ్రూట్స్ని వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలండి. నేనైతే ఇక్కడ జీడిపప్పు, ఫైన్గా చాప్ చేసినటువంటి బాదము, రైజన్స్ని వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకున్నానండి. ఇలా వేపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసినటువంటి బెల్లం అన్నంలోకి వేసుకొని తర్వాత దీనిలోకి చిటికెడంత పచ్చకర్పూరం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. అంతేకాదండి, మన నవరాత్రుల్లోనే కాకుండా ఎప్పుడైనా ఈ బెల్లం అన్నం అన్నది అమ్మవారికి సమర్పించవచ్చు. బెల్లం అన్నం అన్నది అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఇది నివేదించటం వల్ల మనం నిత్య సుమంగళిగా వర్ధిల్లమని చెప్పి అమ్మ మనల్ని ఆశీర్వదిస్తుందండి. ఇలా రెడీ అయినటువంటి గూడాన్నాన్ని మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.